హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Hollywood movie లూ ఇప్పుడే ఓటీటీలో చూడటం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడని ప్రేక్షకులు ఉండరు. అలాంటి వాళ్ళ కోసమే ఏటికేటికి చాలా సినిమాలే వస్తున్నాయి. అందులో కొన్ని సినిమాలు పాజిటివ్ టాక్ వచ్చినా కానీ కొన్ని సినిమాలు మాత్రమే బాక్సాఫీస్ దగ్గర వసూళ్లు సాధిస్తున్నాయి. మరికొన్ని సినిమాలు మిస్ టాక్ తెచ్చుకున్నా కూడా అవార్డులైతే అందుకుంటున్నాయి. విండెప్త్ రివ్యూలోకి వెళ్తే లూ అనే ఒక వృద్ధురాలు ఒంటరిగా నివసిస్తూ ఉంటుంది. ఒకరోజు బ్యాంకులో తనకున్న డబ్బు మొత్తం విత్డ్రా చేసుకొని ఇంటికి వస్తుంది. అలాగే పెంచుకునే కుక్కకు కొన్ని వారాలు దాకా మాంసాన్ని ఫ్రిడ్జ్లో నిల్వ పెడుతుంది. తనకు సంబంధించిన కొన్ని ఫోటోలను మంటల్లో తగలబెట్టి అలా కుర్చీలో కూలబడుతుంది. తన దగ్గర పెద్ద తుపాకీ అందుకొని చనిపోవటానికి సిద్ధపడుతుంది. సరిగ్గా ట్రిగ్గర్ నొక్కే సమయానికి ఆనా అనే మహిళ పరుగు పరుగున తన ఇంట్లోకి వస్తుంది. తన కూతురు తప్పిపోయిందని ఆమెతో బాధపడతా చెప్పటంతో ఆ చిన్నారిని క్షేమంగా తీసుకొస్తానని మాటిస్తుంది లూ. ఆత్మహత్య యత్నాన్ని కూడా విరమించుకుంటుంది. మరి లూ మాట మీద నిలబడిందా? అసలు చిన్నారిని కిడ్నాప్ చేసింది ఎవరు? పాపను కాపాడిందా లేదా? అసలు ఆమె ప్రాణాలు తీసుకుంటానికి కారణం ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. లూ విచిత్రంగా ప్రవర్తించినప్పుడే తన వెనక ఏదో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని అర్థమవుతుంది. బీభత్సమైన వర్షం రాబోతుంది, అప్రమత్తంగా ఉండండి అని ప్రకటన రావటంతోనే ఏదో ఘోరం జరగబోతుందని ముందుగానే హింటిచ్చాడు డైరెక్టర్. అన్నా ఫోరెస్టర్ పొరుగింట్లో ఉండే చిన్నారి ఒక్కసారి కూడా లూని పలకరించదు. మరి ఆమె కోసం లూ ప్రాణాలకు తెగించి పోరాడటం చూస్తే ఆశ్చర్యపడతాము. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ఇక లూకాస్ అలియాస్ జానీ నటన అద్భుతంగా ఉంది. అన్నాహ జూలీ పొర్లిసా, వీగా రెడ్లి ఆశ నటన పర్వాలేదు. ప్రీ క్లైమాక్స్ బాగుంది. కథలో మలుపులు తిప్పే ట్విస్టులు ఇంకా బాగున్నాయి. కానీ కొన్ని సన్నివేశాలు జీర్ణించుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. డైరెక్టర్ కథని ఇంకొస్తిగా చెద్దగా రాసుకోనుంటే బాగుండేది. లూ సినిమా అద్భుతాలు సృష్టించడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు థ్రిల్లింగ్ సినిమాలు ఇష్టపడితే పెద్దగా అంచనాలు లేకుండా ఒకసారి చూసేయొచ్చు. ఈ మూవీ ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందని అనుకుంటున్నారా? నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుందండి. తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.